హలో ఎవ్రీవన్, ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. పొయ్యి మీద వేపుకొని మరీ కాయల్ని పెడుతున్నాము. మామూలుగా అయితే మీకు పొయ్యి ఫెసిలిటీ లేకపోతే గ్యాస్ మీద అయినా కూడా నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. దానికోసము మనము రెండు కేజీల ఉసిరికాయలు తీసుకున్నాము. అయితే కాయలు అనేది మంచిగా కడుగేసుకొని వాటిని పొడిగుడ్డతో తుడుచుకున్న తర్వాతనే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాయలు మంచిగా ఆరిన తర్వాతనే అనమాట మనం ఆయిల్లో వేసుకొని మనకి ఎన్ని కాయలు కావాలి, ఎన్ని కేజీ కాయలు కావాలన్నా కూడా నూనెలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని అవి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో ఉండాలి, ఎందుకంటే కాయ లోపలంతా కూడా ఉడకాలి కాబట్టి మనము సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. ఎందుకంటే పొయ్యి మీద అంటేనే టేస్ట్ ఉంటుందంటే గ్యాస్ మీద కంటే కూడా మీకు తెలిసే ఉంటుంది. సో ముక్క కాయ పట్టుకుంటే ముక్కల్లాగా ఇట్లాగా విడివిడిగా వెళ్ళిపోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి. అట్లాగా అయిన తర్వాతనే మనము తీసుకొని వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. అన్నీ కూడా నేను రెండు కేజీలు తీసుకున్నాను అన్నాను కదా, ఆ రెండు కేజీలు అలానే వేసేసుకుంటున్నాను. తర్వాత ఈ రెండు కేజీలకి సరిపడా ఆవపిండి చెప్తున్నాను. పావు కేజీ అయితే సరిపోతుందన్నమాట. రెండు కలిపి రెండు వందల గ్రాముల ఆవాలు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఎక్కువగా ఫ్రై చేసుకుంటే చేదు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కొంచెము లైట్గా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. కాయ చూపిస్తున్నాను చూడండి. అట్లాగా మనం ఇట్టా ఒత్తినప్పుడు ఇరైరా మొత్తం వాటికి ఉంటాయి కదా దెబ్బలు, అవి వచ్చేయాలి. ఫస్ట్ ఒక బ్యాచ్ వేయించి పెట్టుకొని ఉన్నాను. తర్వాత కూడా ఇంకో బ్యాచ్ వేయించుకొని తీసుకొని అదే బౌల్లో వేసుకుంటున్నాను. ఇలాగా వెడల్పాటి దాంట్లో వేసుకుంటే మనము పచ్చడి అన్నీ కూడా కలుపుకునేదానికి కూడా బాగుంటుందన్నమాట. ఒక డీస్ లాంటి దాంట్లో వేసుకుంటే ఉప్పు కారము అవన్నీ వేసుకొని కలుపుకునేదానికి కూడా. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే సింపుల్గా ఉంటుందని మీకు ఒక చిన్న సజెషన్ ఇచ్చాను, అది మీ ఇష్టం, ఎందులో అయినా కలుపుకోండి. తర్వాత అన్నీ ఇలా వేయించి పెట్టుకున్నాను గోల్డెన్ కలర్లో. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా కలర్ మారిందని. తర్వాత ఒక పావు కేజీ ఉప్పు తీసుకుంటున్నాను. పావు మాకు అద్ద అంటారు కదా, మూడు అద్దలు అయితే కేజీ అంటాం మేము. సో ఒక అద్ద వేసుకున్నాను సాల్ట్. తర్వాత మెంతులు ఆవాలు నేను చెప్పాను కదా, అది కూడా పిండి వేసుకుని ఆ పిండి కూడా వేసేసుకుంటున్నాను. అది కూడా అద్ద నిండా వచ్చింది చూడండి. అది వేసుకున్న తర్వాత మనము కారం కూడా వేసుకుంటున్నాను. ఆ కారం కూడా అలా ఆ గ్లాస్తోనే దాని నిండా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఒకసారి చేయండి, మళ్ళీ మళ్ళీ ఈ కొలతలతోనే చేసుకొని తింటారు. మా నానమ్మ చాలా రుచిగా చేస్తుంది అసలు పచ్చళ్ళు, అందుకనే నేను ఇంత బాగా చెప్తున్నాను. ఆమె దగ్గర నుంచే నేర్చుకున్నాను నేను పచ్చళ్ళు కానీ పొడులు కూడా, కారపొడులు కూడా బాగా చేస్తుంది ఆమె. సో కారం కూడా వేసేసుకొని అందులో ఏం గడ్డలు లేకుండా అంతా కూడా కాయలకి పట్టించుకోవాలి. కాయలకి అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులో యాక్చువల్గా చింతపండు రసం కూడా పక్కన ఉడకబెట్టి వేసుకుంటారు. నేనేందంటే మన హెల్త్ ముఖ్యం కాబట్టి చింతపండు యూజ్ చేయట్లేదు ఈ పచ్చళ్ళలో, ఓన్లీ నిమ్మరసమే పిండుకుంటున్నాను. గుజ్జు ఎలా వస్తుంది అని అంటే మనం ఆవాలు ఎక్కువ వేసుకున్నాము, ప్లస్ కారం వేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది మనకి. అందులోనే కొంచెము ఒక టేబుల్ స్పూన్ నిండా పసుపు వేసుకున్నాను, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఊరగాయ అనేది. నిమ్మరసం అంతా కూడా తేరు పోసుకున్నాను. నిమ్మరసం కూడా ఒక పావు లీటర్ తీసుకున్నాను పిండి వేసుకొని. ఆ నిమ్మరసాన్ని మొత్తము కాయలకి పట్టించేలాగా మొత్తం కలిపేసుకొని, ఆల్రెడీ నేను పావు కేజీ నూనె కాగబెట్టి అందులో ఆవాలు వేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఈ రెండు కేజీల పచ్చళ్ళలోకి నాలుగు వందల గ్రాముల నూనె అయితే సరిపోతుంది. సో ఆల్రెడీ నేను ఒక పావు కేజీ నూనెలో వేసి పెట్టుకున్నాను, మళ్ళీ కాగబెట్టుకున్నాను. అవి విడతలు విడతలుగా పోసుకుంటున్నాను నేను. ఆవాలు వేసి కొంచెం వేయించినట్టుగా చిటపటలాడిపోతాయి కదా నూనెలో వేస్తే, అలా వేసుకొని ఆ నాలుగు వందల గ్రాముల ఆయిల్ అనేది వేసుకొని కాయ మొత్తము కలిపేలాగా అంతా అయ్యేలాగా ఊరగాయకి పట్టేలాగా మొత్తం కలిపి పెట్టుకున్నాను. ఈ పచ్చడి అనేది రెండు రెండు సంవత్సరాలైనా కూడా నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. వన్ ఇయర్ అయినా కూడా బయట ఉన్నా కూడా వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది. భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా చూడండి, వేడి వేడి అన్నంలో ఈ ఊరగాయ వేసుకొని తింటే రుచికి రుచి, హెల్త్కి హెల్త్, ఉసిరికాయ ఊరగాయ. సో మా నానమ్మకి ఎంతో బాగా వచ్చనమాట ఇలాంటి పచ్చళ్ళు కూడా. మీకు ఏమైనా పళ్ళు కానీ ఏమన్నా కావాలంటే చెప్పండి, నేను ఆమెను అడిగి నేర్చుకుని మరీ మీకు చేసి చూపిస్తాను. నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే ఉసిరికాయ ఊరగాయ. అలాగే ఒక గాజు గ్లాసులోకైనా తీసి పెట్టుకోండి ఈ ఊరగాయ, లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలోకైనా తీసి పెట్టుకోండి. స్టీల్ డబ్బాల్లో తీసి పెట్టుకుంటే ఆ సిలుము వచ్చే ఛాన్స్ ఉంటుంది, పచ్చళ్ళు చెడిపోయే ఛాన్స్ ఉంటాయి. అందువలన మీరు ప్లాస్టిక్ డబ్బాల్లోకే తీసి పెట్టుకోండి పచ్చళ్ళు. మీకు వీలుంటే మామూలుగా గ్లాస్ డబ్బాల్లోకైనా తీసి పెట్టుకోండి.
ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Okay, bye friends.